టీఆర్ఎస్ అనాలో లేక బీఆర్ఎస్ అనాలో అర్థం కావట్లేదు, కానీ మొత్తానికి కేసీఆర్ గారు పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఒకసారి మీకు వినిపిస్తాను చూడండి.
మీ అందరికి తెలుసు, తెలంగాణ కోసం అవసరమైన ప్రతి సందర్భంలో పదవులు త్యాగం చేసిన వాళ్ళు బీఆర్ఎస్ బిడ్డలు అని చెప్పి నేను గర్వంగా మనవి చేస్తా ఉన్నా.
తెలుసు. అవును సార్.
కానీ పదవుల కోసం తెలంగాణను ఆగం చేసిన వాళ్ళు ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండి ఎంత ఘోరమంటే హైదరాబాద్ నడిబొడ్డున ఉండే తెలంగాణ గడ్డలో ఉండేటువంటి రాజధానిలో మన శాసనసభలో తెలంగాణ పదాన్ని నిషేధించినాడు. తెలంగాణ అనవద్దని స్పీకర్ ద్వారా రూలింగ్ ఇప్పించినారు. ఇదే జిల్లాకు చెందినటువంటి ప్రణయ భాస్కర్ గారు ఆ రోజు ఎమ్మెల్యేగా శాసనసభలో తెలంగాణ అంటే అది నేరమైనట్టుగా పరిగణించి తెలంగాణ పదాన్ని నిషేధించేటువంటి ప్రయత్నం చేసి.
ఇప్పుడు కేసీఆర్ గారు మాట్లాడే మాట ఏంటంటే, తెలంగాణ పేరు నిషేధించారు, తెలంగాణ పేరు ఎత్తొద్దు అని చెప్పి ఆనాడు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాట్లాడారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సరే, మంచికో చెడుకో మొత్తానికి రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయాయి. ఒకసారి అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున మీరు ఏసీలో కూర్చొని ఇంత రాజభోగం అనిపిస్తున్నారంటే, ఈరోజు మీరు ఇంత హుందాతనంగా మైకుల ముందు మాట్లాడుతున్నారంటే, ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో చేసిన అభివృద్ధే ముఖ్య కారణం. ఈ రోజున శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ, రింగ్ రోడ్లు కానీ, అక్కడ ఉన్నటువంటి IT హబ్లు కానీ, అక్కడ ఉన్నటువంటి అభివృద్ధి జరిగినటువంటి ప్రతి అంశం కానీ ఆనాడు ముఖ్యమంత్రి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధే కారణం. ఈరోజు మీరు ఎంత బాగా మాట్లాడుతున్నారు కదా, అంటే ఇవన్నీ అభివృద్ధి జరిగినటువంటి పనులు ఎందుకు మీరు బయట పెట్టలేకపోతా ఉన్నారు? ఎందుకంటే మీరు పింకీ పార్టీ వాళ్ళు కాబట్టి, మీ పార్టీకి ఓట్లు పడవు కాబట్టి ఈ రోజున ఓట్ షేరింగ్ కోసం ఈ రోజున మీరు చేసినటువంటి ఈ యొక్క కుట్రలో, ఎందుకంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి అక్కడ వాళ్ళ స్కోపే లేదు. ఎక్కడ తెలంగాణలో వైఎస్ఆర్సీపీ పార్టీ తెలంగాణలో సంబంధించి కనీసం అక్కడ స్కోపే లేదు. ఇప్పుడేంటి బీజేపీకి వెళ్ళిపోతాయి అని చెప్పి ఆ ఓట్లు కనీసం ఈ రకంగానే సరే కాంగ్రెస్ కాస్త పొగుడుతూ ఇక్కడ చంద్రబాబు నాయుడిని తిడితే ఇక్కడ ఉన్న 4 ఓట్లైనా సరే ఈసారి బీఆర్ఎస్ పార్టీకి వస్తాయి అని చెప్పి నువ్వు వేసినటువంటి పన్నాగం. ఈ విషయం బాగా తెలుసు, అందరికీ అర్థమైంది. ఈ రోజున అభివృద్ధి జరిగిందంటే హైదరాబాద్ అభివృద్ధి జరగడానికి ప్రధాన కారణం ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు నువ్వు అంటున్నావు కదా, ఇంకా దీంట్లో ప్రెస్ మీట్లో ఈ యొక్క మీటింగ్లో చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడు. దాంట్లో ఏమన్నావయ్యా నువ్వు? రాజశేఖర రెడ్డి తెచ్చినటువంటి ఆరోగ్యశ్రీని మేము చాలా మంచిగా పరిగణించాం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని మేము అలాగే కంటిన్యూ చేసాం, అది మంచి పథకం, చాలా బాగుందని చెప్పి అన్నావు. మరి చంద్రబాబు నాయుడు గారు అసలు ఆ హైదరాబాద్ని ఎంత అభివృద్ధి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు ప్రశంసించలేకపోతా ఉన్నావు?
నీకు అర్థమైపోతుంది కదా. అంటే నీకు మంచి వెనకాల ఏంటంటే కుక్క బుద్ధిని చూపించుకుంటున్నారు చూసా. ఎలాగైనా సరే నీకంటే వాళ్ళంటే కొద్దిగా విశ్వాసం ఎక్కువ కాబట్టి నువ్వు ఆ పార్టీని పొగుడుకుంటూ అలా ఉంటావు. యువతల వాళ్ళని కాస్త కొంగలో తొక్కాలి కాబట్టి ఈ రకంగా మాట్లాడుతున్నావు కేసీఆర్ గారు. నీ గురించి తెలిసే కాబట్టి ఈ రోజున నిన్ను అధికారం నుంచి తొలగించి ఈ రోజున కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు. ఇంకోసారి చూసుకుంటే ఒకసారి కేసీఆర్ గారు మాట్లాడేటువంటి మాటల్లో ఇంకొక మాట, తెలంగాణకి వ్యతిరేకి అన్నట్టు మాట్లాడారు ఎవరో చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజున ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు? తెలంగాణ మద్దతుగా నిలబడ్డారు, మీకు సంపూర్ణ మద్దతు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉండి కూడా. కాంగ్రెస్ పార్టీ దాన్ని అవనీయకుండా చేయనీయకుండా చాలా కుట్రలు కుతంత్రాలు చేస్తే చంద్రబాబు నాయుడు గారు మీకు మద్దతు ఇచ్చారు. ఇది తెలియదా నీకు? ఈరోజు నువ్వు కాంగ్రెస్ పార్టీని వెనకేసుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు కొన్ని సందర్భాల్లో. ఈ రోజున అప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ కూడా మద్దతు ఇచ్చినటువంటి సంగతి ఎందుకు మర్చిపోతున్నావు మరి? ఆ రోజు జంట నగరాలుగా ఉండడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ కాంగ్రెస్ ఏం చేసింది? విడగొట్టడం కోసం విశ్వ ప్రయత్నాలు చేసింది. ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది, ఆంధ్ర రాష్ట్రానికి కాస్త సహాయపడనని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ముత్తుకున్న చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటకు ప్రత్యేక హోదా, ఆ హోదా ఇస్తాం, ఈ హోదా ఇస్తాం అని చెప్పి మాయ మాటలు చెప్పి ఆంధ్ర రాష్ట్రాన్ని విడగొట్టారు. కానీ ఆంధ్ర రాష్ట్రానికి చేసినటువంటి న్యాయం ఏమైనా ఉందంటే ఏమీ లేదు. ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చాడంటే జగన్మోహన్ రెడ్డి కూడా చేసిందంటూ ఏమీ లేదు. ఈ రోజున మళ్ళీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చంద్రబాబు నాయుడు గారు ఏం చేయడానికి మాకు కాస్త నమ్మకం వచ్చింది. ఈసారైనా సరే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, అనేక రకాలుగా అభివృద్ధి చెందుతుందని చెప్పి మేము ఆశపడతానంటే, నువ్వేంటయ్యా చక్కని హైదరాబాద్ని నీ సొంతం చేసుకుని చక్కటి రాజధాని ఉన్నటువంటి నీ యొక్క హైదరాబాద్ అక్కడ అభివృద్ధి జరిగింది, చక్కని ట్విన్ సిటీలుగా ఉన్నటువంటి హైదరాబాద్ మొత్తాన్ని నువ్వు ఈ రోజున నేనేదో అభివృద్ధి చేసేసా, నేనే చెందినట్టు కేసీఆర్ గారు మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్? 9 సంవత్సరాలు మీ పరిపాలన ఏం చేశారయ్యా కేసీఆర్ గారు? 25 సంవత్సరాలు పార్టీ పెట్టావు, 25 సంవత్సరాల్లో 9 సంవత్సరాలు పార్టీని రూలింగ్లో పెట్టుకున్నావు. ఈ రూలింగ్లో ఉన్నప్పుడు నువ్వు తెలంగాణ ప్రజల కోసం చేసిందేముంది చెప్పు? నువ్వు ప్రజల కోసం చేసిందేముంది? ఆ ఉద్యమాల్లో ఆటలు తప్ప ఆ తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం కోసం నువ్వు కీలకమైన పాత్ర పోషించావు, ఓకే రైటే. కానీ వెనక నుండి ఎన్ని రకాలుగా దోచుకున్నారు? లిక్కర్ స్కామే కానీ, అక్కడ ఉన్న పథకాల్లో ప్రతి దాంట్లో అవకతవకలే కానీ, ఆ ప్రాజెక్టుల విషయంలో కానీ, ఆనకట్టల విషయంలో రకరకాలు మేము ఎన్నో చేసేసాం, అవి చేసి ఇవి చేసాం అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. ఎంత అవినీతి చేసి కూడా ఈ రోజున అభివృద్ధి చేసిన వాడిని పక్కన పెట్టేసి అభివృద్ధి చేయని వాడిని నువ్వు ఈ రోజు పొగుడుతున్నావు అంటే నేనేమనాలి మరి? వాస్తవాలు ప్రజలు చెప్పండి. ఈ రోజున మీ పార్టీ ఓట్ షేరింగ్ కోసం, పార్టీలో ఓట్లు దండుకోవడం కోసం లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు క్రియేట్ చేసి చెప్పడం కాదు, ప్రజలకు వాస్తవాలు తెలపండి. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి పట్ల అన్ని రకాలుగా ఎంత శ్రద్ధ వహిస్తూ హైదరాబాద్ను ఒక రూపుదిద్దినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఇంత అవమానకరంగా మాట్లాడడానికి ఏం అర్హత ఉందా నీకు? 9 సంవత్సరాలు నువ్వే లేవు, ఆ 9 సంవత్సరాలు ఒక్క పని చేసిందంటే చూపించు. నేను ఆ తెలంగాణ ప్రజల కోసం ఇలాంటి మంచి పనులు చేశా, తెలంగాణ ప్రజలకి ఈ రకంగా చేసిన చెప్పింది ఒక్కటి చూపించు.
లేకే కదా ఈ రోజున నిన్ను ప్రజలు పక్కన కూర్చోబెట్టింది, రేవంత్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చింది. నిరుద్యోగుల పట్ల అవిశ్వాసం చూపించావు నువ్వు, ఎక్కడ చూసినా స్వార్థం చూపించావు, ఇరుపక్షాల మధ్యన గొడవలు ఊసుగొలిపావు. ఎటు చూసుకున్నా సరే రెండు రాష్ట్రాల మధ్య సమన్వయం ఉండాలి. ఆ సమన్వయం లేకుండా నువ్వు గత 5 సంవత్సరాలు ఏం చేసావు, అంతకుముందు 5 సంవత్సరాలు ఏం చేసావు? ఎక్కడికక్కడే పార్టీని విచ్ఛిన్నం చేసుకుంటూ ఇతర ఆ తెలంగాణ వాళ్ళకి ఆ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మధ్య చిచ్చులు పెట్టాలని యొక్క వ్యవహారాలు ప్రతి దాంట్లో అవకతవకలే కదా. ఈ రోజున మళ్ళీ మీరు ముసల కన్నీరు కాల్చుకుంటా ఓట్లు దండుకోవడం కోసం పక్కన ఉన్నటువంటి వాళ్ళ మీద బురద జల్లి రాజకీయాలు, శవ రాజకీయాలు చేయడంలో ఉపయోగం ఏంటి? ముందు నీకు నువ్వు ప్రశ్నించుకో. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కానీ నువ్వు తెలంగాణ ప్రజలకు కానీ నువ్వు రెండు జంట నగరాలు ఉన్నప్పుడు నువ్వు చేసింది లేదు. తెలంగాణ ఏడిపోయిన తర్వాత నీ ప్రజలకి చేసింది ఏమీ లేదు. ఈ రోజున మళ్ళీ నువ్వు పక్కన ఉన్నటువంటి రాష్ట్రం గురించి నువ్వు మాట్లాడడం, నీ హద్దుల్లో నువ్వు ఉంటే మా హద్దుల్లో మేము ఉంటాం. నీ రాష్ట్రం గురించి మేము మాట్లాడట్లా, మా రాష్ట్రాల గురించి నీకు అనవసరం. నీ యొక్క పరిపాలన గురించి నువ్వు చూసుకో. నీ ప్రజల గురించి నువ్వు మాట్లాడుతున్నప్పుడు మా ప్రజల గురించి, మా ముఖ్యమంత్రి గురించి నువ్వు మాట్లాడినంత అవసరం ఏంటి? నువ్వు పెట్టిన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభలో నీ పార్టీ గురించి మాట్లాడు. నీ తెలంగాణ ఉద్యమం గురించి నేను ఎంత పోరాటం చేశా, ఈ రకంగా నేను తెలంగాణ తెచ్చుకున్నాను అని చెప్పి ఈ రకంగా మాట్లాడు. పార్టీని ఇంకా బలోపేతం ఎలా చేసుకోవాలో ఆ రకంగా మాట్లాడు. పోనీ తెలంగాణలో మన యొక్క ఓట్ షేరింగ్ పెంచుకోవాలంటే ఏం చేయాలో ఆ పార్టీని సమన్వయం చేసుకుంటూ ఆ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరిని దగ్గర చేర్చుకుంటూ ఏ రకంగా మాట్లాడు ఆ రకంగా మాట్లాడు. పక్కన ఉన్నటువంటి ముఖ్యమంత్రి గురించి, పక్కన ఉన్నటువంటి రాష్ట్రం గురించి నీకెందుకు? పక్కన ఉన్నటువంటి ప్రజల గురించి నీకెందుకు? మేమే మాకు జరిగినటువంటి నష్టాన్ని భర్తీ చేసుకోవడం కోసం మా ప్రయత్నం మేము చేస్తుంటే నువ్వు కూటమి ప్రభుత్వం ప్రస్తుతం మీద ఇంకా నువ్వు బురదజల్లి రాజకీయాలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అయ్యా కేసీఆర్ గారు? ఇప్పటికైనా అలాంటి పనులు మానుకోండి. ఇక్కడ నీకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యం కావచ్చు. ఈ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ అక్కడ అధికారం లేడు. అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ తెలంగాణలో ఏ కాస్తో కూస్తో ఒక 2-3 ఓట్లైనా అక్కడ ఉండుంటాయి. ఆ ఓట్లు దండుకోవడం కోసం ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీని జాకీలతో లేపుతా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారిని కొంగలో తొక్కే విధంగా మాటలు మాట్లాడుతూ ఉన్నాం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఓట్ షేరింగ్ ఎక్కడ బీజేపీకి పడిపోతాయని చెప్పి ముందు జాగ్రత్త నువ్వు ఏంది అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ని కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళని కాస్త హైలైట్ చేశారనుకో, ఆ ఉన్న 4 ఓట్లైనా నీకు పడతాయని చెప్పి నీ యొక్క కుట్ర, నీ యొక్క బుద్ధి, ఈ విషయాలు అందరికీ తెలుసు. కానీ ఇప్పటికైనా సరే ప్రజలకు వాస్తవాలు చెప్పు. హైదరాబాద్ను అభివృద్ధి చేయడం కోసం ప్రధాన కారణం చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం తెలియపరచు. ఎందుకంటే ఆ రోజున హైదరాబాద్ ఎలాంటి పరిస్థితి నుండి ఏ రకంగా ఉంది, ఎందుకంటే దొరల పరిపాలన ఉండేది, పట్టవారుల పరిపాలన ఉండేది, ప్రజల్ని అనగదొక్కే విధంగా ఉండేవి. అట్లన్నిటిని తీసివేసి చంద్రబాబు నాయుడు గారు ప్రతి పేదవాడికి స్వేచ్ఛ ఇచ్చి సొంత ఇంటి కల నెరవేర్చిన దిశలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చేసినట్టు అభివృద్ధిని తెలియపరచు. మొత్తం నేనేదో రాష్ట్రాన్ని అంతా మొత్తం సస్యశ్యామలంగా మార్చేసా, రాష్ట్రాన్ని రూపురేఖలు దిద్దానన్నట్టు 9 సార్లు అధికారంలో ఉండి ఏం చేయలేదన్న విషయం అందరూ తెలుసు. సో ఇప్పటికైనా వాస్తవాలు ప్రజలు తెలియడం నేర్చుకోండి అయ్యా.